రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు యేసుక్రీస్తు వారి అతి దివ్య నామములో మీ అందరికీ వందనములు. దేవుని వాక్యము మనలను హెచ్చరించును, దేవుని వాక్యము మనకు శక్తి కలుగ చేయును, దేవుని వాక్యము మనకు బలం కలుగ చేయును, దేవుని వాక్యము మనలను ఆత్మ సంబంధమైన విషయముల్లో శక్తివంతులుగా చేయును. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు దేవునికి చోటు ఇవ్వని వారు ఎవరు అని దేవుని వాక్యములోకి వెళ్దాం. రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 29 నుంచి 32 వాక్యముల వరకు. హల్లెలూయా. మరియు వారు తమ మనస్సులో దేవునికి చోటు ఇవ్వకపోయిరి కనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనస్సుకు వారిని అప్పగించెను. అట్టివారు సమస్తమైన దుర్నీతి చేతను, దుష్టత్వము చేతను, లోభము చేతను, ఈర్ష్యము చేతను నిండుకొని మత్సరము, నరహత్య, కలహము, కపటము, వైరము అను వాటితో నిండిన వారై కొండెగాండ్రును, అపకారకులను, దేవద్వేషులను, హింసకులను, అహంకారులను, బింకములాడువారును, చెడ్డవాటిని కల్పించువారును, తల్లిదండ్రులకు అవిధేయులు, అవివేకులను, మాట తప్పువారును, అనురాగరహితులు, నిర్దయులు అయ్యేరి. ఇట్టి కార్యములను అభ్యసించువారు మరణమునకు తగినవారు అను దేవుని న్యాయ విధిని వారు బాగుగా ఎరిగి ఉండి వాటిని చేయుచున్నారు. ఇది మాత్రమే కాక వాటిని అభ్యసించు వారితో సంతోషముగా సమ్మతించుచున్నారు. దేవుని యందు భయము కలిగి ఉండవలెను. ఎవరైతే దేవునికి తమ హృదయములో చోటు ఇవ్వరో వారి పరిస్థితి ఇది. ఒకవేళ ఈ గ్రూపులో గనక మీరు ఉంటే దేవునికి భయపడవలసిన సమయము వచ్చినది. ఇవన్నీ వీరు దేవునికి చోటు ఇవ్వక అనవసరమైన విషయములకు, అపవిత్రమైన వాటికి తమ హృదయములో చోటు ఇచ్చి వారి హృదయములను, వారి శరీరములను, వారి మనస్సులను కల్మషము చేసుకుని దేవునికి దూరముగా నడుచుచున్నారు. హల్లెలూయా. అందువల్ల దేవుని వాక్యము ఏమని చెబుతోందంటే, ఒకవేళ ఇందులో ఉన్నవారు ఈ రకంగా నడుచున్నవారు దేనికి భయపడక ఏదైతే అది అవుతుంది తర్వాత చూద్దాము అనే మనస్తత్వం కలిగి దేవుని ఉగ్రత వారి మీదకి వచ్చును, తీర్పు దినమందు తీర్పులో నిలబడును అని తెలిసి కూడా ఈ కార్యములు వారు చేయుచున్నారు. అందువలన వీరు నశించిపోకుండా, వీళ్ళల్లో ఎవ్వరూ నశించిపోకుండా భూమికి ఆకాశమునకు కర్త అయిన తండ్రి, సర్వోన్నతుడు, మహోన్నతుడు, మహాపరిశుద్ధుడు, సమస్త యుగములకు రాజు, అద్వితీయుడు, శ్రీమంతుడు దేవుడు వీరందరి కొరకు ఒక మార్గమును, ఈ భూమి మీద ప్రజల కొరకు ఒక మార్గమును ఏర్పాటు చేశారు. వీరెవ్వరు కూడా నశించిపోకుండా, వీరెవ్వరు కూడా నరకాగ్నిలోకి వెళ్లకుండా వీరికి మన సమస్త జనులకు ఒక మార్గమును ఆయన తెరచి ఉంచారు. ఆ మార్గము ఆయన తన ప్రియ కుమారుడు ప్రభు యేసు క్రీస్తు వారిని ఈ లోకమునకు రక్షకుడుగా పంపించారు. ఎందరు ఆయన యందు విశ్వాసం ఉంచెదరో వారి అందరికీ కూడా దేవుని పిల్లలగుటకు అధికారము ఆయన అనుగ్రహించెను. ప్రభు యేసు క్రీస్తు వారి ఈ లోకమునకు వచ్చిన ఆయన చెప్పి ఉన్నారు. యోహాను 14వ అధ్యాయము 6వ వచనంలో, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. యోహాను గ్రంథము 8వ అధ్యాయము 12వ వచనంలో, నేను ఈ లోకమునకు వెలుగును, ఎవరు నా యందు విశ్వాసం ఉంచెదరో, ఎవరు నన్ను వెంబడించెదరో వారు చీకటిలో నడువనే నడువరు, వారు వెలుగులో నడిచెదరు. ప్రభు యేసుక్రీస్తు వారు చెప్పిన మాటలు, నేనే జీవాహారము, నా యందు విశ్వాసముంచి వారు ఎన్నడూను సిగ్గుపడరు, నా యందు విశ్వాసముంచిన వారు మరణమును పొందరు, నిత్య జీవములోకి ప్రవేశించెదరు. హల్లెలూయా. ఆయన ఈ లోకమునకు రక్షకుడుగా వచ్చెను.
ఇంకా రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనంలో, నీ కాఠిన్యమును మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు, అనగా దేవుడు న్యాయమైన తీర్పు బయలుపరచబడు దినమందు నీకు నీవే ఉగ్రత సమకూర్చుకుంటున్నావు. ఈ యొక్క వీటిలో నుంచి నీవు బయటికి రాకపోతే దేవుని ఉగ్రత నీ మీదకి వచ్చును. ఆ దేవుని ఉగ్రత నీ మీదకి వచ్చినప్పుడు నశించు వారిలో నీవు కూడా చేరెదవు. కావున దేవుని ఉగ్రత నీ మీదకి రాకుండా ఉండటానికి ఈ మార్గములను వదిలి రక్షణ వస్త్రములను, దేవుడు ఇచ్చు రక్షణ వస్త్రములను నీవు ధరించినప్పుడు నీవు దేవుడిని మహిమపరచదు. హల్లెలూయా. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 12వ వచనంలో, దేవునికి పక్షపాతము లేదు, ధర్మశాస్త్రము లేక పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రము లేకయే నశించెదరు. ధర్మశాస్త్రము కలిగిన వారై పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రము అనుసారముగా తీర్పు పొందెదరు. హల్లెలూయా. ధర్మశాస్త్రము నీ దగ్గర లేదని ఈ విధమైన పాపములు చేయుచున్నావేమో, నశించిపోయేదవని పరిశుద్ధ గ్రంథము దేవుని వాక్యము నిన్ను హెచ్చరించుచున్నది. ఒకవేళ ధర్మశాస్త్రము కలిగి కూడా నీవు దేవునికి దూరమై ఉన్నావేమో, వీటిల్లో ఈ యొక్క అపవిత్రమైన పనుల్లో నీవు భాగమై ఉన్నావేమో, అయితే దేవుని తీర్పు దినమందు నీవు నిశ్చయముగా తీర్పు పొందేదవని దేవుని వాక్యము హెచ్చరించుచున్నది. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 7వ వచనములో, తన అతిక్రమములకు పరిహారము పొందువాడు, తన పాపములకు ప్రాయశ్చిత్తము పొందినవాడు ధన్యుడు. చేసిన పాపములు ఒప్పుకుని, చేసిన అపరాధములను ఒప్పుకుని, చేసిన దోషములను తొలగించుకొనుటకు దేవుని వద్దకు మరలిన ఎడల దేవుని కృప నీ మీదకు వచ్చి ఆ యొక్క ఉగ్రత నుంచి నీవు తప్పించుకునేది. పాపము నుండి, ఈ పాపము అనే ఊబి నుండి బయటికి వచ్చి పరిశుద్ధత అను దేవునితో కలవటమే క్రొత్త జీవం. హల్లెలూయా, హల్లెలూయా. రక్షణ రక్షణ అనేది నీవు పాపము నుండి బయటికి వచ్చి, దేవా నేను ఈ పాప కార్యములు నేను చేయను, ఇవి నాకు ఇష్టం లేదు, నేను మంచి జీవితం జీవిస్తా, పరిశుద్ధమైన జీవితం జీవిస్తా, పవిత్రముగా జీవిస్తా. ఎప్పుడైతే నీవు ఈ యొక్క చెడు కార్యములను వదిలి నీ యొక్క హృదయమును నీ మనస్సును నీవు స్థిరపరచుకుంటావో దేవుని కృప నీ మీదకి వచ్చును. 1 యోహాను 1వ అధ్యాయము 7 నుంచి 9 వాక్యములు కనుక మీరు చదివితే అందులో వ్రాసి ఉన్నది ఏమిటంటే, ఆయన వెలుగులో ఉన్న ప్రకారము నీవును వెలుగులో నడచిన ఎడల అప్పుడు యేసు రక్తము ప్రతి ఒక్క పాపము నుండి నిన్ను పవిత్రుడుగా చేయును. హల్లెలూయా. నీ పాపములను క్షమించు దేవుడు, నీకు పరిశుద్ధతను కలుగచేయ దేవుడు, నిన్ను నిత్య జీవములోకి నడిపించు దేవుడు, నిన్ను తన మహిమతో నింపు దేవుడు, నిన్ను తన యొక్క శక్తితో బలముతో ఆత్మతో నింపు దేవుడు. హల్లెలూయా. ప్రభు యేసు క్రీస్తు వారికి మహిమ, ఘనత, ప్రభావము, శాశ్వతమైన ప్రభావము కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా. ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనము నీతివంతులుగా తీర్చబడుటకు తిరిగి లేపబడెను. హల్లెలూయా. ప్రభు యేసుక్రీస్తు వారి లోకమునకు వచ్చి మన పాపముల కొరకు, మన యొక్క దోషములు, మన అపరాధములకు శిక్షను ఆయన భరించి మనకు నిత్య జీవము ఇవ్వటానికి తిరిగి లేచెను. ఆయన హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 8వ వచనములో యేసుక్రీస్తు నిన్న నేడు రేపు ఎల్లప్పుడూ ఏకరీతిగా ఉండు దేవుడు. హల్లెలూయా. ఇంకా ఆయన రక్తము వలన ఇప్పుడు నీతివంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడెదరు. ఆయన ద్వారానే మనము సమాధాన స్థితి పొంది ఉన్నాము. హల్లెలూయా. మహోన్నతుడైన దేవునికి స్తోత్రములు. మహోన్నతుడైన దేవునికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క నశించిపోయే స్థితిలో నుంచి నిత్య జీవమునకు వెళ్ళే మార్గమును ఆయన మన కొరకు ఏర్పరిచి ఉన్నారు. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, ఈ లోకమునకు నేనే జ్యోతిని, నేనే వెలుగును అన్న ఆయన మాటలను గుర్తుపెట్టుకోండి.
హల్లెలూయా. నశించిపోయే ఆ స్థితిలో నుంచి, నశించిపోయే ఆ గ్రూపులో నుంచి, ఆ యొక్క దండులో నుంచి బయటికి వచ్చి నిత్య జీవమును పొందే మార్గమును దేవుడు ఈ యొక్క లోక ప్రజలకు కలుగచేశారు. హల్లెలూయా. నమ్మిన వాడు రక్షింపబడును, నమ్మని వాడు శిక్షింపబడును అన్న ఆయన మాటలను మనం గుర్తుపెట్టుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే దేవుని యొక్క వాక్యము ఏమని చెబుతోందంటే, నీ కాఠిన్యమును మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడు దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుచున్నావు. హల్లెలూయా, హల్లెలూయా. మరి దేవుని ఉగ్రత నీ మీదకి తెచ్చుకుంటావో లేదా దేవుని ఉగ్రత నీ మీదకి రాకుండా నిన్ను నీవు రక్షించుకుంటావో అది నీ చేతుల్లో ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యము మనలను బలపరచును. దేవుని వాక్యము ద్వారా మనము రక్షింపబడదు. దేవుని యొక్క గొప్ప ప్రణాళిక ద్వారా మనము ఆశీర్వదింపబడతాము. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎవరైనా ధర్మశాస్త్రము లేక ఈ విధమైన పరిస్థితిలో ఉన్నారేమో, ఒకవేళ ధర్మశాస్త్రము ఉండి కూడా ఈ విధమైన పరిస్థితిలో ఉన్నారేమో, తప్పనిసరిగా తీర్పు దినమందు దేవుని ముందు నిలబడవలెను అని గుర్తుపెట్టుకోవలెను. హల్లెలూయా. మరి దానికి ఏమి చెయ్యాలి? ఆయన రక్తము చిందించిన పరిశుద్ధ రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. ఆయన పరిశుద్ధాత్మ మన శరీరములను దేవునికి మందిరములుగా, దేవునికి దేవాలయముగా చేయును. ఆయన మనలో నివసించి ఆ జీవము గల దేవుడు జీవము గల మాటలను మనకు చెప్పుచు, ఆయన స్వరమును మనకి వినిపింపచేయచ్చు. తిరిగి ఆ పాపము ఊబిలోకి వెళ్లకుండా, తిరిగి ఆ నశించిపోయే ఆ యొక్క దానిలోకి వెళ్లకుండా నిత్య జీవములోకి, శాశ్వతమైన జీవితంలోకి, జీవములోకి వెళ్ళటానికి దేవుడు తన కృపను కురిపించుచున్నారు. ప్రార్థన చేసి దేవుని ముందు ప్రతి ఒక్క తప్పును ఒప్పుకొని నశించిపోయే స్థితిలో నుంచి నిత్య జీవమునకు వెళ్ళే మార్గము పొందినట్లుగా, రక్షణ వస్త్రములు ఆయన దగ్గర నుంచి పొందుకున్నట్టుగా ఈరోజు ప్రార్థన చేద్దాం. దేవుడు మిమ్మలను అధికముగా దీవించును. మహోన్నతుడవు, మహాపరిశుద్ధుడవు, భూమికి ఆకాశమునకు కర్తైన తండ్రి, ఈ భూమి మీద ప్రజలకు రక్షణ మార్గమును తెలియచేశావు.
ప్రభు యేసుక్రీస్తు వారి యందు విశ్వాసముంచిన ఎవ్వరు నశించిపోరు, వారు నిత్య జీవమును పొందెదరు. ఆయనందు విశ్వాసముంచిన ప్రతి ఒక్కరూ దేవుని పిల్లలుగా ఉండటానికి అధికారమును మీరు అనుగ్రహించి ఉన్నారు. పరిశుద్ధులుగా ఉండటానికి మీరు మమ్ములను పిలిచి ఉన్నారు. నీకు మహిమ, ఘనత, ప్రభావములు. ఈ సమయంలో దేవునికి చోటు ఇవ్వని వారి గురించి ధర్మ గ్రంథములో రాసి ఉన్న దానిని నేను చదివి ఉన్నాను. ప్రజలు గ్రహించి ఉన్నారు. వారు తమ తప్పులను, తమ అపరాధములను, తమ దోషములను మీ ముందుకు ఒప్పుకుని ప్రాయశ్చిత్తము కొరకు మీ వద్దకు వచ్చుచున్నారు. వారందరినీ కూడా నేను మీ వద్దకు తీసుకుని వచ్చుచున్నాను. వారి పాపములను క్షమించండి. వారికి నూతనమైన జీవితము, జీవము దయచేయండి. నిత్య జీవములోకి ప్రవేశించుటకు వారి మీద మీ కృపను కురిపించండి. వారు వారి కుటుంబంలో రక్షింపబడుటకు మీ దయను కురిపించండి. మీ యొక్క బలమైన అభిషేకమును కురిపించండి. మీ దయగల హస్తముతో వారిని తాకి వారిని స్వస్థపరచండి. వారి యొక్క మార్గములను సరిచేయండి. ఆ కుటుంబంలోని శాంతి, సమాధానము, ఆనందము, సంతోషము ఎల్లప్పుడూ విశేషముగా నిండి ఉండునట్లు వారు ఆర్థికముగా, శారీరకముగా, ఆత్మీయంగా బలముగా, దృఢముగా ఉండటానికి తగిన కృపను దయచేయండి. మీ బలమైన అభిషేకముతో నిండి ఎల్లప్పుడూ కూడా మీ నామమును మహిమపరచు వారిగా ఉండినట్లు వారిని బలపరచమని, ఆశీర్వదించమని, వారిని రక్షించమని మా ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొనుచున్నాము పరమ తండ్రి. Amen, amen. Hallelujah. God bless you. God bless you.